ఈ యొక్క ప్రధాన కార్యక్రమములో మనము ఉంటున్నాము. కాబట్టి ఈ ప్రధానము అని మనము చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువు తల్లి కూడా యోసేపునకు ప్రదానము చేయబడింది. ఈ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె గర్భవతిగా ఉన్నదని తెలుసుకున్నాడట. అరే ఇదేంది, ప్రదానము చేశాము కానీ ఇంకా వారు ఏకమే కాలేదు, కానీ ఎట్లా అని చెప్పేసి దేవుని విషయంలో ఆయన నీతిమంతుడు కాబట్టి అవమానపరచనొల్లక ఆమెను ఎట్లయినా దూరం చేసుకుందాం అనుకున్నాడట. కానీ ఆమె దేవుని వలన యేసు ప్రభువుకు గర్భము ధరించినట్లుగా మనం చూస్తుంటున్నాం. అయితే ఈ సమయంలో ప్రధానము గురించి మనం ఇంకొక వాక్యం చూసుకుందాము. ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము చూసినట్లయితే ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఏడవ వచనం నుంచి మనం చదువుకుందాం.
మరియు
ఆది కాండము ఇరవై నాలుగు ముప్పై ఏడు.
మరియు నా యజమానుడు నాతో నేను ఎవరి దేశమందు నివసించుచున్నానో ఆ కనానీయుల పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెళ్లి చేయవచ్చు.
మరియు నా యజమానుడు నాతో నేను ఎవరి దేశమందు నివసించుచున్నానో ఆ కానానీయుల పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెళ్లి చేయవద్దు.
అయితే నా తండ్రి
అయితే నా తండ్రి ఇంట నా తండ్రి ఇంటికిని నా వంశస్థుల యొద్దకును వెళ్ళి నా కుమారునికి పెళ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకొని రావాలనని నా చేత ప్రమాణం చేయించెను.
ఇంటికిని నా వంశస్థుల యొద్దకును వెళ్ళి నా కుమారునికి పెళ్లి చేయుటకు ఒక పిల్లని తీసుకొని రావాలనని నా చేత ప్రమాణం చేయించెను. అప్పుడు నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును.
అప్పుడు నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును.
గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంటి నుండి నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చేదవు వచ్చేదవు నీవు నా వంశస్థుల యొద్దకు వెళ్ళితివా, ఈ ప్రయ ప్రమాణము
గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చెదవు. నా వంశస్థుల యొద్దకు వెళ్ళితివా, ఈ ప్రమాణము విషయములో ఇక నీకు బాధ్యత ఇదిగో యెహోవా వలన కలిగిన కార్యమే అంటున్నాడు.
విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు ఉండదు
మేము అవునని కానీ కాదని కానీ ఇప్పుడు వచ్చి పెళ్లి క్యాన్సల్ అని నేను అన్నాను అనుకో, అవుతుందా అండి?
చెప్పజాలము
చెప్పండి, మీరు చెప్పండి. ఇది యెహోవా వలన కలిగిన కార్యము, దీన్ని మేము అవునని కానీ కాదని కానీ దేవుడు కలిపేశాడు, కలిపేశాడు ఆల్రెడీ.
చెప్పజాలం.
ఇక వచ్చి ఇది కాదు అది కాదని నువ్వు అంటానికి వీలేదు, నేను అంటానికి వీలేదు, ఏదో కూడి ఇంత మనము కొంచెము తప్పుడు చేసి వాళ్ళకింత ఖర్చు వీళ్ళకింత మనం ఖర్చు చేస్తాము. హల్లెలూయా. యెహోవా వలన ఏంది? ఎవరి వలన అండి? యెహోవా వలన కలిగిన కార్యము మేము అవునని కానీ కాదని కానీ చెప్పగలం. అందుకే పెళ్లి చేయడానికి ముందుగా పెద్ద మనుషులు అందరూ వస్తారు. వీళ్ళ అమ్మాయి తరపున వాళ్ళు వస్తారు, అబ్బాయి తరపున వాళ్ళు వస్తారు. వీళ్ళిద్దరు కలిసిన తర్వాత ఆ జంటని జతపరిచిన తర్వాత ఏం జరుగుతుందండి? అప్పుడు నీ మాట వినరు, నా మాట వినరు. తన తల్లినైనను తన తండ్రినైనను ఇద్దరిని విడిచేస్తారు. ఆది కాండంలో ఉంటది, తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను అత్తుకుందురు, వారిద్దరు ఏక శరీరమై ఉందురు. అంటే వివాహము జరిగినప్పుడు అనుకుంటాడుగా, నా కొడుకు నా మాట వింటలేడు, లేకపోతే నా బిడ్డ నాతో ఉండలేదు, మా కొడుకు ఇదివరకు లెక్క ఉంటలేడు, పెళ్ళైన కాంచెలి ఇదిగో ఆమెతోటే ఉంటాడు, మాతో ఎక్కువ మాట్లాడతలేడు. దేవుని స్తోత్రము, హల్లెలూయా. రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇక్కడ ఉంటది. ఏమనంటే తరువాత ఇరవై రెండు చదువుతాను. తర్వాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లా నేను ఏమన్నాడంటే, ఆ మొట్టమొదటిగా స్త్రీ పుట్టిందా పురుషులు పుట్టిందా చెప్పండి. మీకు ఒక డౌట్, నేను నేను ఒక ప్రశ్న వేస్తాను, ఎవరు పుట్టొచ్చు మీకు తెలిసినంత వరకు చెప్పండి. అమ్మ మీరు మిమ్మల్ని ఏమంటలేరు, అంతా మనమే, అంత దేవుని బిడ్డలమే. ఎవరు పుట్టొచ్చు అండి చెప్పండి? మగ ఆయన పుట్టిందా ఫస్ట్, ఆడామె పుట్టిందా? నువ్వు చెప్ నీకంటే నీకు తెలుసు కాబట్టి బైబిల్ చూసి చెప్తాను అబ్రహాం గారు. మరి వాళ్ళని కూడా అడుగుతాను, వాళ్ళకి కొంచెం మెదళ్ళకు వాళ్ళకి వెళ్తుంది. అంటే ఫస్ట్ పుట్టింది ఎవరంటే మగాయనే. ఎవరండి? మగాయన ఎట్లా పుట్టిండు, లేడీస్ లేనిది అని అంటే దేవుడు ఏం చేసిండంటే ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి అతను ప్రక్కటెముకల నుంచి ఒక ఎముకను తీసి ఆ ఎముకని స్త్రీనిగా తయారు చేసి ఫస్ట్ ఫస్ట్ మత్తు ఇంజక్షన్ కూడా దేవుడే వేసిండు. కాబట్టి ఈ యొక్క ఈ మత్తును కూడా ఎట్లా కనిపెట్టిండు డాక్టర్ అంటే, ఆయన అడిగిందట, బాబు నువ్వు ఈ మత్తు ఇంజక్షన్, ఇప్పుడు మనకు ఆపరేషన్ కావాలంటే ఏం చేస్తారండి, మత్తు ఇంజక్షన్ వేస్తారు కదా. ఇప్పుడు నాకు కూడా కాలు ఇరిగింది, ఇందులో రాడ్లు ఉన్నాయి, నాకేం చేసిండు, వెన్ను పూసకు ఆపరేషన్ అయ్యాక ఇదంతా పడిపోయింది. ఈ కాలు వాళ్ళు కోసుకొని చికెన్ కొట్టాడు కొట్టాడు, నాకు తెలియదు, నొప్పి తెలియదు, ఎందుకంటే మత్తు వచ్చేసింది. అంతకు ముందు ఈ మత్తు ఇంజక్షన్ కనిపెట్టక ముందుకు వాని ప్రాణం పోయినా సరే బతుకుతే బతికిండు, సత్య సచ్చిండని గట్టిగా అనగబట్టి కోసి ఆపరేషన్ చేసేటోళ్ళట. ఏదైనా తీసేయాలనుకుంటే అప్పుడు ఎంత విలువిలలాడతారండి. అప్పుడు ఈయన అడిగిందట, బాబు నువ్వు ఈ మత్తు ఇంజక్షన్ ఎట్లా కనిపెట్టినావు అని అడిగిందట. అప్పుడు అన్నాడట, నేను బైబిల్ చదివి కనిపెట్టిన అన్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎట్లా చదివిన బైబిల్ అంటే ఇక్కడ ఉన్నది, ఇక్కడ అంటున్నాడు, ఆదాముకు గాఢ నిద్ర కలిగజేసి అతను ప్రక్కటెముకల నుంచి ఉం?
ఓకే.
అతని యొద్ద అతని యొద్దకు తీసుకొని వచ్చాడు. ఎవరిని? స్త్రీని. అప్పుడు అంటాడు, నా ఎముకలలో ఎముక, నా మాంసములలో మాంసము, నువ్వు నరును నుండి తీయబడితివి కనుక నువ్వు నారి అనబడదు. హల్లెలూయా. అప్పుడు అంటున్నాడు, ఆమెకు పేరు పెట్టిండు ఏమంటే, నువ్వు నా ఎముకలలో ఎముక, నా మాంసములలో మాంసము, నువ్వు నరును నుండి తీయబడితివి కనుక నువ్వు నారి. ఆ రోజే భార్యనుగా చేశాడు దేవుడు.
చేశారు.
అందుకనే భార్య ఎక్కడ పోయినా భర్త ఎమ్మటే ఉంటుందా, ఎక్కడన్నా పక్క కాడ కూర్చుంటుందా? ఎక్కడ ఉంటదండి?
భర్త భర్త
ప్రకటెముకట. ఎక్కడ? ప్రకటెముక. ఇంకా తర్వాత నెక్స్ట్ ఏమంటాడు సార్ దాని కింద, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొందురు, వారు ఆ వారిద్దరు ఏక శరీరమై.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును. వారు ఏక శరీరమై ఉందురు ఉందురు.
భార్య భర్తల బంధం ఎక్కడ ఏర్పడదంటే దేవుడు ఆదిలోనే భార్యని భర్తని చేసిండు. ఎందుకంటే అంతకుముందు దేవుడు సమస్త జంతువులను చేసినప్పుడు, పక్షులని, జంతువులని, ఆ ఎలుకలు, పిల్లి, మేక ఇవన్నీ చేసినప్పుడు ఆదాము ఒకటి అనుకున్నాడట, అన్ని జతలు జతలుగా ఉన్నాయట. ఏంటి అండి? పశువులున్నాయి, గొడ్లున్నాయి, మేకలున్నాయి, పక్షులున్నాయి, ప్రతిదీ జతగా ఉందట.
పక్షులు.
కానీ మనిషి కాడికి వచ్చేసరికి జత లేడట. అయినా ఈయన అన్నాడట, ఎన్నడూ నాకు జత కావాలని అనుకోలేదట. ఎందుకంటే ఒక్కడే కనపడతాడు, స్త్రీ లేదు. స్త్రీ లేదు కాబట్టి అనుకున్నాడు, ఏంది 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 అనుకున్నాడు. కానీ దేవుడు అనుకున్నాడట, ఒకటి అనుకున్నాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఏమనుకున్నాడట తన మనసులో, ఒక మాట, నా ఎముకలలో ఎముక, నా మాంసములలో మాంసం, నువ్వు నరు నుండి తీయబడితే కనుక నారి అనబడదు అని చెప్పిన తర్వాత అన్ని జతలు జతలుగా ఉన్నాయి, కానీ ఈ మనిషికి జత లేదు. అప్పుడు దేవుడు బాధపడ్డాడట. ఎవరు బాధపడతాడట?
దేవుడు
నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు.
దేవునికి ఇష్టం లేదు.
చూడండి, చాలా మంది ఒంటరిగా ఒంటరి ఒంటరిగా ఉండుట మంచిది కాదు, ఒంటరిగా ఉండొద్దు. అందుకనే ఒంటరి అయిన వాడు దేవుడు జతను పరుస్తాడు, జతపరిచే దేవుడు. అందుకనే దేవుడు అనుకున్నాడట, ఏ ఈయన ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని వెంటనే అతనికి గాఢ నిద్ర కలగజేసి అతని ఎముక ఎముకల నుంచి ఎముకలు తీసి అందమైన స్త్రీని తీసుకొచ్చి ఆయన ప్రక్కన పెడితే అప్పుడు అన్నాడు, నా ఎముకలలో ఎముక, నా మాంసం మాంసం నన్ను తీయబడితే నారి అనబడదు అని చెప్పి ఆమెకు అవ్వ అని పేరు పెట్టిండు.
కాదు.
నీకు నాకు అందరి.